పాకిస్తాన్ మరియు భారతదేశానికి మధ్య జరుగుతున్నటువంటి ఈ యుద్ధాన్ని నేనే ఆపాను, అంతేకాకుండా సీజ్ ఫైర్కి ఒప్పించాను. అది కూడా ఎలాగో తెలుసా? భారత్ మరియు పాకిస్తాన్ గన ఒకవేళ నా మాట గన వినకపోతే వాణిజ్యపరమైనటువంటి కార్యకలాపాలు ప్రతి ఒక్కటి కూడా నిలిపేస్తాను అని చెప్పంగానే మోడీ గారు, అదేవిధంగా పాకిస్తాన్ యొక్క ప్రైమ్ మినిస్టరు అందరూ ప్యాంట్లు తడుపుకొని మరీ యుద్ధాన్ని ఆపేశారంట. అంత అహంకారంగా మాట్లాడుతున్నాడు. అంతే కదా మరి, మీరు గన ఒకవేళ యుద్ధాన్ని ఆపకపోతే గన నేను వాణిజ్యాన్ని ఆపేస్తాను అని చెప్పి చెబుతున్నాడు అంటే గన దాన్ని బెదిరింపనరా? మన భారతదేశానికి సంబంధించినటువంటి నూట నలభై కోట్ల మందిని మీరు ఎంత అనే విధంగా, భారతదేశానికి సంబంధించినటువంటి ఆర్మీ ఎంత నా ముందర అనే విధంగా అహంకార పూర్వ పూర్వకంగా మాట్లాడుతున్నాడు అంటే ఆ ఛాన్స్ ఇచ్చింది ఎవరు?